నేను అఖిల బ్రాహ్మణ ఐక్య వేదిక స్టేట్ ప్రెసిడెంట్. నేను మొత్తం మీద మీ దెబ్బ మాత్రం స్టేట్ లో గడగడలాడుతూ ఉంది.
మరి ఇంకేంటి? చాలా
క్షమించాం క్షమించండి, గోబాలు కొట్టి క్షమిస్తే క్షమించంటే సరిపోద్దా?
లేదు లేదు.
హలో నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నానయ్యా. తమరెవరు?
నేను అంతవరకు మాట్లాడినాం, సాయి కుమార్ అని, టీవీ ఛానల్ 9 నెల్లూరు నుంచి.
టీవీ ఛానల్ 9?
గుర్తుపట్టారా? ఒక 6 months back మాట్లాడాం.
అవునా? అంటే నెంబర్ ఫీడ్ చేసుకోలేదు అంతకుమించి.
అవునా, నంబర్ ఫీడ్ చేసి పెట్టుకోండి. అదే మీ దెబ్బకు బాగా వాడు అల్లాడిపోతున్నాడు. చాలా చాలా thanks అండి మీకు, మీలాంటి వాళ్ళు ఉండాలి.
చాలా చాలా సంతోషం అండి. ఉమ్.
నిజంగా మీ కృషి ఇదంతా కూడా.
గట్టిగా తగిలిందంటారా?
లేకపోతే వాడు నోరేసుకొని ఎంత పడితే అంత మాట్లాడేవాడు
గట్టిగా తగిలిందంటారా దెబ్బ?
భయంకరంగా. అది వాడిగా చంద్రబాబు తగిలింది ఆ దెబ్బ.
వాస్తవానికి ఇలాంటి రాంగ్ డిసిషన్స్ ఈ టైంలో ఎంత అనుభవం లేనోడైనా తీసుకుంటాడండి కనీసం.
అసలు పిచ్చి ముండా కొడుకులు అంటే మా దగ్గర సర్వేలు ఉన్నాయి, సర్వేలు అంటే ఏం సర్వేలు, వాడికి గెలుస్తాడు, ఏ సర్వే రిపోర్ట్ ఇచ్చింది నాకు అర్థం కావడం లేదు. వీళ్ళ సర్వేలు వీళ్ళు తగలయ్యాలని.
ఇప్పుడు అసలు ఓటు బ్యాంకే ఇప్పుడు ఈసారి సరాసరిలో ఒక 5-6% ఓటు తేడాలో, ఓటు పర్సెంటేజ్ తేడాలో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటే 10% ఓటు పక్క అవుతుందండి ఇప్పుడు.
చాలా తప్పు చేశారు అసలు మీరు. కొంతమంది వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ ఉంటారు కదా బ్రాహ్మణులు కూడా ఎదవలు ఉంటారు కదా, అన్ని కులాల్లోనూ ఉంటారు కదా మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు.
అవును అవును.
ఈ ఎదవాళ్ళు కొంతమంది చేత ప్రెస్ మీట్లు పెట్టించి క్షమించాం క్షమించండి గోబాలు కొట్టి క్షమిస్తే క్షమించంటే సరిపోద్దా?
లేదు లేదు, అదంతా ఫ్రాడ్ అండి. వాస్తవానికి ఏంటంటే బ్రాహ్మణ సంఘాలు ఏది కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలే. కొంతమంది టీడీపీ ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నాయకులు మాత్రమే వచ్చి ఏదో చేస్తున్నట్టు చేస్తున్నారే కానీ.
మీరేం జంకద్దు, మీకు అవసరం అయితే మేము అన్ని రకాలుగా మేము సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి వాడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, హిందూ ధర్మాన్ని బ్రాహ్మణుల్ని ముఖ్యంగా తిట్టడము, ఆ తర్వాత సారీ అనడము. అంజా కొడుకులు ప్యాంటేసి టైగట్టంగానే వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందో ఇది.
ఎక్కడా తగ్గమండి. ఎందుకంటే
వీడొకడు ఆ తెలంగాణలో కూడా ఒకడు ఉన్నాడు సార్, బయట వాడు ఒకడు రెంజర్ల రాజేష్ అని ఒకడు.
ఆ, ఆ.
ఈ నా కొడుకులను కూడా ఏదో ఒకటి చెయ్యాలి.
వాళ్ళు రాజకీయాల్లోకి రాలేదు కాబట్టి అప్పటి వరకు వాళ్ళని క్షమాపణగా చూస్తామండి.
అదేంటే మాట వస్తే అంబేద్కర్ పేరు చెప్పి అంబేద్కర్ని అడ్డం పెట్టుకుంటారు.
వీడు రాజకీయాల్లోకి ఎప్పుడు వస్తాడో ఎవడైనా కూడా ఏ హిందూ ద్రోహిని వదిలిపెట్టమండి. ఖచ్చితంగా వదిలిపెట్టమండి.
అదే రాజకీయంలోకి వచ్చిందో రాజకీయంలో రాకపోయినా కానీ ఈ చట్టం ఒకటి తెప్పించాలి సార్ ఏదో రకంగా. ఈ చట్టం ఉంటే ఈ నా కొడుకులందరినీ లోపలేయించవచ్చు.
ఉమ్. అవును అవును
అసలు ఒకరినొకటి తిట్టడం ఏంటి నాకు అర్థం కాదు. ఇప్పుడు ప్రపంచ దేశాలు చూస్తుంటే మన భారతీయ సంస్కృతి ఎలాంటిది, వాళ్ళు టీవీలు చూసి అసహించుకుంటున్నారు భారతీయులు అంత ఎదవలా అని.
అవును.
నోరు తెరిస్తే బూతులు బండ్లు, ఏంటి అసలు ఈ కల్చర్, దేశం ఎటుపోతుందో అర్థం కావడం లేదు.
అసలు నేను సాధారణంగా ఎవరిని తిట్టను అంత దారుణంగా.
అవును చూశాను.
వీడిని ఎందుకు తిట్టాల్సి వస్తుందంటే అలాగా, వీడు పదజాలం అంతకి 3 రెట్లు దారుణంగా ఉంది కాబట్టి.
అవును అవును. అది వాడు భయంకరంగా అంత ఆ బేపనోడు, ఈ లంజా కొడుకులకి నోరు కూడా తిరగదు. బేపనోడు ఈ నా కొడుకులకి ఇలా అమ్మాయిలు దొబ్బ.
ఇవన్నీ మాటలు వీడియోల రూపంలో ఉన్నాయి. వీళ్ళకి సిగ్గుశరం లేదండి మళ్ళీ ఇద్దరు ముగ్గురైనా సపోర్ట్ చేయడానికి.
ఉంటారు సార్, ఉంటారు కదా ఇప్పుడు డబ్బుకి తాగుబోతులు ఉంటారు కదా, డబ్బుకి ఇదయ్యే వాళ్ళు, దిగజారుడు వాళ్ళు, ఎదోళ్ళు వారికి ఏందో.
కేవలం 5 రోజుల్లో 25 లక్షల మందికి ఈ వీడియో షేర్ చేయండి.
మీరు మీరు నాకు తెలిసి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కంటే పవర్ఫుల్ పర్సన్ మీరు. మీ దెబ్బకి నా కొడుక్కి నేను కూడా అసలు వాడు టికెట్ పేర్లు చూడంగానే పేపర్లో బిత్తరపోయా, ఏంది ఈ నా కొడుకు ఎమ్మెల్యే టికెట్ ఏంది, చంద్రబాబుకి బ్రెయిన్ దొబ్బిందా ఏందని నేను చాలా ఫీల్ అయ్యాను కూడా.
ఏమండి? అదే
ఈ పవన్ కళ్యాణ్ గారు ఏందబ్బా ఇటు తయారైపోయాడు, వాడికి సీట్ ఇస్తుంటే వద్దని చెప్పకుండా ఏంటి ఇలాంటి విధాలు సార్.
మన కింద కామెంట్లు చూడండి, వాళ్ళు ఎంత టీడీపీ అభిమానులు, వాళ్ళు జనసేన అభిమానులు, వాళ్ళు వచ్చేసి కింద కామెంట్లు పెడుతుంటే, అన్న ఇంతకాలం పవన్ కళ్యాణ్ మీద అలా ఉండేది, నాకు చంద్రబాబు అంటే గౌరవం ఉండేది, ఈ నిర్ణయంతో నాకు వాళ్ళకు ఓటే వేయనన్నా నేను అని చెప్పేసి వాళ్ళు పెడుతుంటే కామెంట్లు. ఈ చైతన్యం కావాలండి ఫస్ట్. అది ఏ పార్టీ అయినా పక్కన పెట్టండి, అది వైఎస్ఆర్సీపీ ఇప్పటికే చాలా పనులు చేసింది, వదిలేసేయండి. ఇంకా వాళ్ళు గెలిస్తారు కాబట్టి ఏం పీకలేము, అంతేగా.
అంతేగా,
గెలవక ముందే కదా ఎవరినైనా ఏదైనా చేయాలి, కొంచెం
అంతే అదే.
అంత
అవును, గెలవక ముందే మనం ఏమైనా చేయగలం, గెలిచిన తర్వాత ఏం చేయగలం, వాడి వెంట్రుకలు మన చేతులు.
పీకలేం. ఏదైనా కూడా మంచి విజయం అయితే
కానీ మొత్తం మీద మీ దెబ్బ మాత్రం స్టేట్ లో గడగడలాడుతూ ఉంది.
చాలా సంతోషం అండి. ఒక న్యూస్ రిపోర్టర్ గా ఈ విషయం చెప్పినందుకు సంతోషం.
అయితే నాకు ఒక సమాచారం కూడా వచ్చింది, చంద్రబాబే చివాట్లు పెట్టి వాడిని, అరే నువ్వేదో చాలా మంచోడు అని అనుకున్నానే, నువ్వు ఎలాంటి వాడు అని మాకు తెలీదు, ఓ పని చెయ్యి, మేమే నిన్ను తీసేసామనుకో, మళ్ళీ వైసీపీ వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని దళితుడు కాబట్టి మమ్మల్ని ఇటు చేశాడు, దళితుడికి ఇది చేశారంటూ వాళ్ళు మళ్ళీ దాన్ని ఇంకో రకంగా ప్రచారం చేస్తారు, నీకు భవిష్యత్తులో కావాలంటే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఏదైనా ఇస్తాం నీకు, నీకై నువ్వే విత్డ్రా చేసుకుంటున్నట్టు ఇది పెట్టని చెప్పారని, అందువల్ల వాడు అలా.
చెప్పండి. అవును. <chuckles> హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 వాస్తవానికి ఈ ఈ విషయం కూడా నాకు తెలిసిందండి. ఎందుకంటే నేను కొంచెం అంటే హయ్యర్ అఫీషియల్స్ రేంజ్ లోనే దీన్ని ప్రచారం చేశాను కాబట్టి ఇంత ఎఫెక్ట్ వచ్చింది. అయితే వాళ్ళు ఇచ్చిన సమాచారం ఏంటంటే మనకి, అంటే పేర్లు వద్దులేండి, వాళ్ళు ఇచ్చిన సమాచారం ఏంటంటే వీడి ఫోన్ కూడా లేపట్లేదండి, వీడి మెసేజ్ కూడా రిప్లై పెట్టట్లేదు.
అవును.
గత 4 రోజుల నుంచి నానా సంకలు లాగుతున్నాడు. ఆ క్యాడర్ ఎవరు కూడా టీడీపీ జనసేన క్యాడర్ వీడి ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లా. అసలు వీడి మాట అంటేనే భయపడిపోతున్నారు వాళ్ళు. కానీ ఎలా ప్రకటించాలి, ఏం చేయాలి, ముందుకెళ్తే ఏమవుద్ది, వెనక్కి వెళ్తే ఏమవుద్ది తెలియక సందిగ్ధంలో పడిపోయి వాళ్ళు బిజీలో పడిపోయాడు. కానీ ఈ లోపు జరగవలసిన నష్టం అంతా జరిగిపోతుందని వాళ్ళు అర్థం చేసుకోవట్లే. నిజంగానే వీడిని కనుక వీడిని తీసేసాం, హిందువులకు వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి వీడిని తీసేసాం అని ఒక్క ప్రకటన ఇస్తే ఒక్కసారిగా ఈ ఎవరు టీడీపీకి అభిమానుల సంఖ్య పెరిగిపోయే అవకాశం ఉంది మళ్ళీ.
అంతే కదా, ఆటోమేటిక్. అసలు బ్రాహ్మలు మా వచ్చి ధర్నా చేస్తున్నారంటే వాడికి ఇయడానికి లేదంటే ఇది ఆశ్చర్యపడాల్సిన విషయం. అసలు వీళ్ళు మామూలుగా రారు కదా.
ఆ! ఖచ్చితంగా, ఖచ్చితంగా 8-10% ఓట్లు చాలా దారుణంగా దెబ్బతింటదండి ఇదే కనుక కొనసాగితే.
ఖచ్చితంగా సార్, 100%.
చాలా సంతోషం అండి. ఆ! ఏమన్నారండి పేరు?
నా నంబరు ఫీడ్ చేసి పెట్టుకోండి.
సాయి కుమార్ గారా?
అవధానం సాయి కుమార్.
ఓహ్! అవధానం మీరు బ్రాహ్మణులే.
నేను అఖిల బ్రాహ్మణ ఐక్య వేదిక స్టేట్ ప్రెసిడెంట్ నేను.
మరి ఇంకేంటి, మరి అందరూ కలిసిపోయారు, బ్రాహ్మణులు సపోర్ట్ చేశారని ఎదవలందరూ ఈ ట్రోల్స్ ఏంటి? ఆ?
దొంగ ముండకు. నేను 2 రోజులు ట్రై చేస్తున్నా, మీరు సరే బిజీగా ఉన్నారు ఏమో ఎత్తలేదు. నా నంబరు ఫీడ్ చేసి పెట్టుకోండి, మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడేవాడిని నేను అన్ని రకాలుగా, ఆర్థికంగా అన్ని రకాలుగా.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఖచ్చితంగా అండి. వాస్తవానికి 4, 5 రోజుల నుంచి నాకు ఎక్కువ ఫోన్స్ వస్తున్నాయి. పొలిటికల్ వస్తున్నాయి.
అవునవును, అదే అబ్జర్వ్ అనుకున్నాను, అందువల్లే ఎత్తలేకున్నాడు నేను అనుకున్నాను.
వస్తున్నాయి. ఆఖరికి ముస్లిమ్స్ అండి. ఈ 2 రోజులు ముస్లిమ్స్ ఈ ఏరియాలోనే ముస్లిమ్స్.
నిజంగా మీలాంటి వాళ్ళు ఉండబట్టి అక్కడక్కడ ఇంకా ధర్మం ఎంతో కొంత కాపాడబడుతుంది.
లేదండి. మనందరం కలిసి చేస్తున్నామండి. ఇది క్రెడిట్ ఎవ్వరికి ఇవ్వకూడదు. మనందరం కలిసి చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఆ వీడియోలు చూసి ప్రభావితం అని చెప్పి నాకు ఫోన్ చేయడం బట్టి నాలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుద్ది కదా! ఆ పెరగడం బట్టే కదా నేను కూడా పని చేయగలుగుతా.
అంతే కదా.
అందుకని మనం చేసే పోరాటంలో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం ఉంటది. మనందరం అన్నదమ్ములం.
మొత్తం మీద వాడికి మా కొడుకు వాడికి అవ్వల్ని తాతల్ని చూపించారు మీరు. లేకపోతే వాడు మైక్ ఎత్తితే ఎరా బేపనోడా, ఎరా కమ్మోడా, ఎరా కాపోడా, ఆ ఎరా బల్జాడు పవన్ కళ్యాణ్ అయితే అరే నువ్వు ఏడు మంట పుట్టావు తెలుసురా నీకు, బహులింగ జనులు రా మీరు అని ఎంత వల్గర్గా మాట్లాడు లంజా కొడుకు వాడు.
<laughs> హ్మ్. వాస్తవానికి వీడనేది చాలా చిన్న టార్గెట్ అన్నమాట. ఇది పెద్ద టార్గెటే కాదు ఈడు బచ్చేగా.
వీడు అసలు బచ్చా కదా, వాడికి ఆ కులం అడ్వాంటేజ్ అయిపోయింది సార్. ఆ కులం ఉంది, ఆ కులాన్ని ఏం అనలేని పరిస్థితి, దాన్ని అడ్డం పెట్టుకుని నా కొడుకులు.
ఆ! కాకపోతే ఈడికి మించిన హిందుత్వ ద్రోహులు రాజకీయాల్లో తిట్ట వేసుకొని ఉన్నారు. వాళ్ళందరికీ బుద్ధి చెప్దామండి. ఆ! చాలా.